మకర రాశిలో జన్మించిన స్త్రీల యొక్క వ్యక్తిత్వం, స్వభావం, గుణగణాలు, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మకర రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. వీరు భిన్న వ్యక్తిత్వం కలిగి ఉంటారు. అనగా ఒకసారి ఒకలా ఆలోచిస్తే వారి ఆలోచనలు రేపటికి మళ్లీ మార్చేసుకుంటారు. అలాగే వీరు చూడటానికి పైకి చాలా కాన్ఫిడెంట్ గా కనిపిస్తారు. లోపల చాలా సందేహాలు వీరిని తొలిచివేస్తాయి. ఒక నిర్ణయం తీసుకుంటారు. అది కరెక్టా కాదా, అందులో మంచి ఏంటి చెడేంటి, అది చేస్తే మనకు లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని ఇలా రకరకాలుగా ఆలోచనలు వారి మనసులో ఉంటాయి. కానీ వీరు సొంత నిర్ణయాల మీదే ఆధారపడతారు. పక్కవారి మాటలు అలాగే వారి ఆలోచనలకు అనుగుణంగా వీరు బ్రతకరు. వీరు చాలా స్వేచ్ఛగా స్వాతంత్రంగా ఉండాలని అనుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం ఎక్కువగా ఉంటుంది. వీరిని చులకనగా మాట్లాడినా, తక్కువ చేసి హేళనగా మాట్లాడినా వీరు అస్సలు భరించలేరు. అలాగే వీరు పురుషాహంకారాన్ని అస్సలు భరించలేరు. స్వేచ్ఛ స్వాతంత్రాలకు ఎక్కువ విలువనిస్తారు వీరు. ఎవరైనా వీరు వీరినొక మాట అన్నా అది స్నేహితులు గాని బంధువులు గాని చిన్న చిన్న మనస్పర్ధలొచ్చినా అవి ఎన్ని సంవత్సరాలైనా మనసులోనే ఉంచుకుంటారు. అంతేగాని దాన్ని మర్చిపోయి మళ్లీ వారితో కలిసిపోరు. అనగా వీరు పైకి నటించరు, మనసులో ఏదుంటే అలాగే ప్రవర్తిస్తారు వీరు. ఒకవేళ తను మనసు గాయపడినా, మనసు నొచ్చుకున్నా ఆ బంధాన్ని కూడా వదిలేసుకోవటానికి వీళ్లు సిద్ధంగా ఉంటారు. అలాగే ఏదైనా ఒక పని చేస్తే అందులో లాభాన్ని చూస్తారు వీరు. లాభం లేకుండా ఏ పని చేయరు వీరు. అలాగే ప్రతి రూపాయి లెక్కపెట్టి ఖర్చు పెడుతూ ఉంటారు. వీరికి జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు అలంకార ప్రియులు. వీరికి డ్రెస్సింగ్ స్టైల్ అన్నా హెయిర్ స్టైల్ అన్నా మక్కువ ఎక్కువగా ఉంటుంది. రకరకాల ట్రెండ్కి తగ్గట్టు వేషధారణలో ఉండాలని వీరికి చాలా తాపత్రయం ఉంటుంది. వీరు స్పైసీ ఫుడ్ని, జంక్ ఫుడ్ని ఎక్కువగా ఇష్టపడతారు. అదేవిధంగా వీరి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ తీసుకుంటారు. అలాగే వీరి క్రింద పనిచేసే వారి విషయంలో వీరు చాలా నిక్కచ్చిగా ఉంటారు. ఎందులోనూ రాజీ పడరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఒక ప్రత్యేక లక్షణం ఉంటుంది. అదేంటంటే వీరు అవతలి వారిని ఉపయోగించుకుని ఆదరణ ఎలా పొందాలో వీరికి బాగా తెలుసు.
అందులో వీరు బాగా ఆరితేరి ఉంటారు. వీరి రూపురేఖలు కూడా చూసినట్టయితే కాస్త బక్కపలచగా ఉంటారు. శరీరం, జుట్టు కూడా కాస్త ముతకగా ఉంటుంది. వీరిని చూసిన వారెవ్వరైనా చెప్పొచ్చు వీరు కష్టజీవులు అని. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఎక్కువగా చర్మ సంబంధ అనారోగ్యాలు, అలాగే పంటికి నరాలకు సంబంధించిన అనారోగ్యాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి జ్ఞాపక శక్తి, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు లౌక్యంగా ముందుకు వెళ్లిపోతూ ఆ దిశగా ఉన్న వ్యక్తుల్లో తన తెలివితేటలకు అనుగుణంగా వారిని ఎలా ఉపయోగించాలా అని వీరికి బాగా తెలుసు. ఆ విధంగా వీరు అభివృద్ధి చెందుతారు కూడా. వీరికి తెలివి, ప్రతిభ, జ్ఞానం ఉన్నా చూడటానికి మాత్రం అలా కనిపించరు. అమాయకంగా ఏమీ తెలియని వారిలా కనిపిస్తారు. వీరిని బాగా దగ్గరగా చూసిన వారికి మాత్రమే వీరేంటో తెలుసు. అలాగే వీరికి జ్ఞాపక శక్తి ఉంటుంది, ప్రతిభ ఉంటుంది, ఆలోచన పాటవాలు బాగా ఉంటాయి. కానీ వీరు విశేషంగా కష్టపడతారు. అధికమైన శ్రమను చేస్తారు. వీరు రేయింబవళ్లు నిద్రాహారాలు మాని మరీ వీరు శ్రమిస్తారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎవ్వరినీ అంత తేలిగ్గా నమ్మరు. ప్రతి విషయాన్ని ఆచితూచి అడుగులు వేస్తుంటూ ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని క్యాలిక్యులేటెడ్గా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఉదాహరణకు ఒక వ్యక్తికి డబ్బులు అప్పుగా ఉన్నారనుకోండి, ఆ అప్పును మొత్తం తీర్చరు. వారి దగ్గర డబ్బుంటుంది, అయినా కాని మొత్తంగా తీర్చకుండా కొంచెం కొంచెం తీరుస్తూ ఉంటారు. అనగా ముందు వెనక ఆలోచించి తర్వాత ఏమవుతుందో అని చెప్పి ముందు జాగ్రత్తగా అలా చేస్తూ ఉంటారు వీరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఆచారాలు, సంప్రదాయాలకు ఎక్కువ విలువలను ఇస్తారు. ఒక క్రమబద్ధమైన జీవితం వీళ్లు గడుపుతారు. తన చుట్టూ కొన్ని పరిధులు పెట్టుకుని ఆ పరిధుల్లోనే ఉంటారు వీరు. అది దాటి వీరు అస్సలు ప్రవర్తించరు. అలాగే వీరికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. అవి చేరుకోవటానికి చాలా కష్టపడతారు. అనగా కొన్ని హద్దులు, నియమ నిబంధనలు వీరు పెట్టుకుని జీవితాన్ని గడుపుకుంటారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు మనకి అనేక చోట్ల ఎక్కువగా కనిపిస్తారు. అనగా ఉద్యోగాలు ఎక్కువగా చేస్తారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు. సాఫ్ట్వేర్ కంపెనీలోనూ, న్యూస్, మీడియా ఇలా అనేక రకాల ఆఫీసులో అన్ని రంగాల్లోనూ వీరుంటారు. వీరికి ప్రతిభా పాటవాలు ఎక్కువగా ఉంటాయి. అందువలన వీరు ఎక్కడ చూసినా కనిపిస్తారు. ఇక వీరి క్రింద పనిచేసే వ్యక్తులతో వీరు చాలా నిక్కచ్చిగా ఉంటారు. వీరు ఎందులోనూ రాజీ పడరు. వ్యక్తులను ఉపయోగించుకునే కాదు, వ్యక్తులను ఆకర్షించుకుని అనేక రకాలైన మార్గాల్లో వీరు అనుకున్న పని సాధించుకుంటారు. అనేక మార్గాల ద్వారా వీరు అనుకున్నది సాధించుకుంటారు.
ఒక రకంగా పని కుదరకపోతే ఇంకో రకంగానైనా ఆ పనిని సాధించుకుని తీరుతారు. మొత్తానికి పనినైతే పూర్తి చేస్తారు వీరు. అంత తెలివి వీరికి ఉంటుంది. వీరికి లౌక్యం బాగా తెలుసు. ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి తెలుసు. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి అన్ని విషయాల మీద అవగాహన ఉంటుంది. సంక్లిష్టంగా అన్ని విషయాలను వివరించి చెప్తారు వీరు. వీరికి సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. వీరు చూడ్టానికి కాస్త గర్వంగా ఉన్నట్టు కనిపిస్తారు. కాని వీరిని దగ్గర నుండి చూసిన వారికి మాత్రమే తెలుసు అది గర్వం కాదు, ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం అని చెప్పి. వీరికి జాలి, దయా గుణాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే వీరి వంతు సహాయం చేయాలని ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. తన భర్త పట్ల ప్రేమానురాగాలు బాధ్యతగా వ్యవహరిస్తూ ఉంటారు. అంతే ప్రేమను వారి నుండి కూడా ఆశిస్తారు. అది దొరక్కపోతే వీరు ఎక్కువగా ఫీల్ అవరు. అది పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోతారు. అలాగే వీరు పిల్లల విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటారు. ఎక్కువ కేర్ తీసుకుంటారు. వీరు చేసే ప్రతి పనిలో పిల్లల యోగక్షేమాలే కనిపిస్తూ ఉంటాయి. వారి తర్వాతే వీరికి ఇంకో లోకం అన్నట్టుగా ఉంటారు. పిల్లలు, భర్త, కుటుంబం, తన తల్లిదండ్రులు, ఇదే వారి లోకం. ఇలానే జీవిస్తారు వీరు. అలాగే వీరికి పాకశాస్త్రంలో కూడా ప్రావీణ్యత ఎక్కువగా ఉంటుంది. రకరకాలైన రుచులు తినాలన్నా అలాగే వండాలన్నా వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పక్కవారికి ఆహారాన్ని వడ్డించాలంటే వీరు చాలా ఇష్టపడతారు. వీరు వండిన ఆహారాన్ని తిని పక్కవారు మెచ్చుకోవాలని వీరు అనుకుంటారు. అలాగే వీరికి పొగడ్తలంటే చాలా ఇష్టం. కాని ఆ పొగడ్తలలో నిజాయితీ ఉండాలి. అప్పుడే వారు దాన్ని స్వీకరించి ఆనందపడగలుగుతారు. మొత్తం మీద ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఒక కూతురిగా, తల్లిగా, భార్యగా తన బాధ్యతల్ని వందకి వంద శాతం నిర్వర్తించగల ఒక పరిపూర్ణమైన స్త్రీ అని చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.